ప్రశ్న: కింది పటంలో యాంగిల్ BAD equal to 40 డిగ్రీలు అయిన యాంగిల్ BCDని కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో వృత్త కేంద్రం O, angle BAD is equal to 40 డిగ్రీలు అని ఇచ్చారు. మనల్ని యాంగిల్ BCD విలువను కనుక్కోమన్నారు. ఇప్పుడు మనం ట్రయాంగిల్ OABని తీసుకుందాము. ఇది ట్రయాంగిల్ OAB. దీనిలో OA, OBలు వ్యాసార్థాలు అవుతాయి, అందుకని అవి సమానం అవుతాయి. OA is equal to OB, ఇది is equal to ఇది అవుతుంది. ఒక త్రిభుజంలో రెండు భుజాలు సమానమైతే ఆ త్రిభుజం సమద్విబాహు త్రిభుజం అవుతుంది, అంటే ఐసోసెలస్ ట్రయాంగిల్ అన్నమాట. సమద్విబాహు త్రిభుజంలో సమాన భుజాలకు ఎదురుగా ఉన్న కోణాలు సమానమవుతాయి. అంటే angle OAB is equal to angle OBA అవుతుంది. పటం నుండి యాంగిల్ OAB విలువ ఎంత? 40 డిగ్రీలు. అప్పుడు యాంగిల్ OBA విలువ ఏమవుతుంది? 40 డిగ్రీలు అవుతుంది. ఒక త్రిభుజంలో మూడు కోణాల మొత్తము 180 డిగ్రీలని మనకు తెలుసు. అంటే ఇక్కడ ఎలా రాసుకోవచ్చు? Angle OAB plus angle OBA plus angle AOB is equal to 180 డిగ్రీలు. యాంగిల్ OAB విలువ ఎంత? 40 డిగ్రీలు. 40 డిగ్రీలు ప్లస్ యాంగిల్ OBA విలువ 40 డిగ్రీలు plus angle AOB is equal to 180 డిగ్రీలు. 40 ప్లస్ 40 అంటే దాని విలువ 80 డిగ్రీలు. 80 డిగ్రీలు plus angle AOB is equal to 180 డిగ్రీలు. ఈ ప్లస్ 80 డిగ్రీలని is equal to అవతలి తీసుకెళ్తే మైనస్ 80 డిగ్రీలు అవుతుంది. అప్పుడు మనకి ఎలా వస్తుంది? Angle AOB is equal to 180 డిగ్రీలు మైనస్ 80 డిగ్రీలు. Angle AOB is equal to 180 minus 80 అంటే దాని విలువ ఎంత? 100 డిగ్రీలు. అంటే యాంగిల్ AOB విలువ మనకు 100 డిగ్రీలు వచ్చింది. దీన్ని మనం పటంలో రాద్దాము. ఇక్కడ 100 డిగ్రీలు ఉంది. పటంలో చూసినట్లయితే మనకి angle AOB is equal to angle COD అవుతుంది. ఎందుకంటే ఆ రెండు శీర్షాభిముఖ కోణాలు, అంటే వర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అన్నమాట. అంటే వర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్.
Vertically opposite angles. Angle AOB విలువ ఎంత వచ్చింది మనకి? 100 డిగ్రీలు వచ్చింది. అప్పుడు యాంగిల్ సిఓడి విలువ ఎంత అవుతుంది? 100 డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు మనం ట్రయాంగిల్ సిఓడిని తీసుకుందాము. ఇది ట్రయాంగిల్ సిఓడి. దీనిలో ఓసి కామా ఓడీలు వ్యాసార్థాలు అవుతాయి, అందుకని ఆ రెండు సమానం అవుతాయి. అంటే ఓసి ఈక్వల్ టు ఓడి. పటంలో చూసినట్లయితే ఈ రెండు సమానం. ఒక త్రిభుజంలో రెండు భుజాలు సమానమైతే అది సమద్విబాహు త్రిభుజం అవుతుంది, అంటే ఐసోసెలస్ ట్రయాంగిల్ అన్నమాట. ఈ సమద్విబాహు త్రిభుజంలో సమాన భుజాలకు ఎదురుగా ఉన్న కోణాలు సమానమవుతాయి. అంటే మనం ఎలా రాసుకోవచ్చు? Angle OCD is equal to angle ODC అవుతుంది. ఒక త్రిభుజంలో మూడు కోణాల మొత్తము 180 డిగ్రీలని మనకు తెలుసు. అంటే angle OCD plus angle ODC plus angle COD is equal to 180 డిగ్రీలు. Angle OCD plus angle ODC బదులు మనం యాంగిల్ OCD అని రాసుకోవచ్చు, ఎందుకంటే ఆ రెండు సమానం కాబట్టి. Angle OCD plus angle COD is equal to 180 డిగ్రీలు. Angle OCD plus angle OCD అంటే 2 angle OCD plus angle COD is equal to 180 డిగ్రీలు. 2 angle OCD plus angle COD అంటే దాని విలువ ఎంత? 100 డిగ్రీలు. 100 డిగ్రీలు is equal to 180 డిగ్రీలు. ఈ ప్లస్ 100 డిగ్రీలను is equal to అవతలి తీసుకెళ్తే మైనస్ 100 డిగ్రీలు అవుతుంది. అంటే మనకి ఎలా వస్తుంది అంటే 2 angle OCD is equal to 180 డిగ్రీలు మైనస్ 100 డిగ్రీలు. 2 angle OCD is equal to 180 minus 100 అంటే దాని విలువ 80 డిగ్రీలు. 80 డిగ్రీలు. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 2 పెట్టి డివైడ్ చేస్తే మనకు ఎలా వస్తుంది అంటే angle OCD is equal to 80 డిగ్రీలు బై 2, 2 80లో 40 సార్లు పోతుంది. అంటే angle OCD is equal to 40 డిగ్రీలు వచ్చింది. ఇందాకల మనకి యాంగిల్ BCD విలువ ఎంత వచ్చింది? 80 డిగ్రీలు వచ్చింది.
యాంగిల్ BCD equal to 80 డిగ్రీలు, యాంగిల్ OCD equal to 40 డిగ్రీలు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.